ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా,
హలో హలో హలో, నేనే వస్తున్నా.
నిజం మరచి నిదురపోకుమా.
ఏదో పాటలో నిమగ్నం అయిపోయినావేదో. వంటనా పాటలా?
పాటలు పాడుతూ వంట చేస్తున్నా అనమాట.
ఓహో.
అది నాకు మనసులోకి ఏదన్నా ఒకటి భావన కలిగింది అనుకోండి, ఖచ్చితంగా నేను పాట పాడుతూనే ఉంటా. అందుకని చెప్పి ఇప్పుడు ఏదో భావన కలిగింది నాకు మనసులో, ఆ పాట రూపంలో నేను పాడుకుంటూ వంట చేస్తున్నా. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అయితే అన్ని పండగలు కూడా డేట్స్ మారినప్పటికీ ఈ ఒక్క సంక్రాంతి పండగ మాత్రం ఎవ్రీ ఇయర్ జనవరి 14 లేదా 15వ తేదీన జరుపుకోవటం అనేది ఈ సంక్రాంతి పండగ ప్రత్యేకత. ఈరోజు ఏం చేస్తున్నాను నేనంటే కలగూర చేస్తున్నాను. సో సాధారణంగా అందరి ఇళ్లలో సంక్రాంతి అంటేనే అన్ని రకాల కూరగాయలు కలిపి కూర చేసుకోవడం ఆనవాయితీ, మన తెలంగాణ స్పెషల్ అనమాట ఇది. ఆంధ్రాలో ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం మా అత్తగారు వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ అందరు కూడా కొన్ని కూరగాయలు వేసుకొని కూర చేసుకొని జొన్న రొట్టెలు చేసుకొని, జొన్నల రొట్టెల్లో సద్దలు, నూకలు, జొన్నలు అన్నీ కలిపి పిండి పట్టించుకొచ్చి జొన్న రొట్టెలు చేసేవాళ్ళు అనమాట. సో తర్వాత ఇంకేముంటాయి స్పెషల్స్, మడుగులు, కర్జకాయలు, అవి మాత్రమే నేను చేస్తున్నాను ఈరోజు. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. అయితే నేను ఈరోజు కలగూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. జనరల్గా గుమ్మడికాయ, చాలా చాలా కూరగాయలు వేసుకుంటారు అందరు కూడా, కానీ నేను వేసుకునే కూరగాయలు ఏంటంటే చిక్కుడుకాయ, మెయిన్ ఇంగ్రీడియంట్ చిక్కుడుకాయ. దీనికి టమాటా, ఆలు, మెంతి కూర, బుడమకాయ, తర్వాత వంకాయ, ఇవన్నీ కలిపి నేను కలగూర అంటారు కదా, Mixed vegetable curry, అది చేస్తున్నాను అనమాట. ఇది స్పెషల్ అనమాట ఈరోజు. తర్వాత ఇంకొక స్పెషల్ ఏంటంటే కొత్తగా ధాన్యం వస్తుంది కదా సంక్రాంతికి, సో ఆ కొత్త బియ్యంతో కట్టె పొంగలి చేస్తామన్నమాట. పెసరపప్పు, బియ్యం, మిరియాలు, జీలకర్ర అవన్నీ వేసి కట్టె పొంగలి చేస్తామన్నమాట. ఈ కలగూరకు జస్ట్ నువ్వులు, కొబ్బరి, తర్వాత ధనియాలు, జీలకర్ర ఇవి వేసేసి ఈ పౌడర్ వేసేస్తాను నేనైతే. తర్వాత దీనికి తోడుగా బెల్లం, ఇవి వేసి కలగూర చేస్తున్నా. సో ఇప్పుడు పోపు చేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట నేను చేసే పద్ధతి. కొంచెం నూనె, ఈ వేరుశనగ నూనె అయితే అన్ని కూరలలోకి చాలా టేస్టీ ప్లస్ హెల్దీ. వేరుశనగ నూనెనే వాడతాను నేనైతే. సో అది కొంచెం వేసేసుకొని యాజ్ యూజువల్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఇంగువ లేకుంటే నేను అసలు వంటనే చేయను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆలు వంకాయ నీళ్ళల్లో వేసి పెట్టుకుంటాం కదా, సో ఎందుకంటే కలర్ వస్తాయి ఇవి. ఇవి వేసేస్తాను. ఇవి వేసిన తర్వాత నెక్స్ట్ ఒక 2 పచ్చిమిరపకాయలు. ఏంటంటే మా ఆయన 4-5 జరిగింది చూడండి, ఏం చేయాలి ఇంత కారం. ఈరోజు పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిగారి ఇళ్ళలోకి వెళ్ళిపోయినారు. అంటే I mean నా కొడుకులు అత్తగారి ఇళ్ళలోకి వెళ్ళిపోయినారు అనమాట. సో అందుకని మా ఆయనకి కూరగాయలు తరగడం పెట్టిన, నేను స్నానం చేసే వరకు కూరగాయలు తరిగి పెట్టండి, నేను వంట చేసేస్తా.
నేను కూరగాయలు తరిగితే కొంచెం మిరపకాయలు కొంచెం ఎక్కువనే ఉంటాయి.
అదే అంటున్నా,
హా హా అనుకుంటూ తినాలి.
అదే అంటున్నా, మా ఆయన తరిగిండు కూరగాయ కారం ఎక్కువ వేసిండని. నేను ఈరోజు కొంచెమే తింటా. సో ఇది అయిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయ. అందుకే మీరు గమనించరా లేదా, క్వాంటిటీ కూడా చాలా తక్కువనే ఉంది. మేము ఇద్దరమే కదా అని చెప్పేసి క్వాంటిటీ తగ్గించినాను. ఒకరో ఎవరో ఇద్దరు నాకు మెసేజ్ పెట్టిండ్రు ఒకసారి, ఏంటి మీరు 6 మంది 7 మందికి అంత కొంచెం చేసుకుంటున్నారు అని చెప్పేసి. నేను వంట చేసిన రోజు నాకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంత క్వాంటిటీనే చేస్తా కదా. సో అందుకే ఈ రోజు కూడా మళ్ళీ కమెంట్ చేయకుండా చెప్తున్నా, మీరు అంతమంది కదా ఇంత కొంచెం చేసుకుంటున్నారు అని అనకుండా ముందే చెప్పేస్తున్నా. సో దీనికి ఇది కొంచెం మళ్ళీ నూనెలో కలిపేసిన తర్వాత ఇప్పుడు మెంతి కూర వేసేయాలి. ఈ మెంతి కూరకు చిక్కుడుకాయకు భలే కనెక్షన్, చాలా బాగుంటుంది. పుట్టప్పుడు కూడా నేను ఆలుగడ్డ కాంబినేషన్.
కాంబినేషన్.
సో ఇది ఇట్లా పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. సన్నగా మంట మీదే పెట్టుకోవాలి. ఇది ఏంటి బుడమకాయ టమాటా మాత్రం చివరికి వేయాలి. ఈ పులుపుదనానికి ఆలు వంకాయ ఉడకకపోవచ్చు. ఇది పసుపు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఇట్లా పైన పెట్టేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేయడం వల్ల కొంచెం ఆవిరి వస్తుంది కదా, ఆవిరికి అవన్నీ కూడా నీట్గా మగ్గుతాయి అన్నమాట. సగం ఉడికిన తర్వాత టమాటా దోసకాయ వేస్తా. ఇదండి నా స్టైల్. సో అందరూ ఎలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేసుకుంటారు. సో నా స్టైల్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ పోపు చేయంగానే ఆలు వంకాయ, తర్వాత చిక్కుడుకాయ, తర్వాత పైన ఒక లేయర్ మెంతి కూర పెట్టేసి మూత పెట్టేస్తా.
ఇవి మంచిగా మగ్గినాయి చూసిండ్రా రండి. ఇది సో హాఫ్ బాయిల్ అయినాయి ఇవి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు టమాటా దోసకాయ వేసేసుకుంటే పూర్తి బాయిల్ అయిపోతాయి.
సో ఇట్లా కలగూర తింటే మాత్రం ఫుల్ హెల్దీ అనమాట. కాకపోతే మనకు ఆర్గానిక్ వెజిటబుల్స్ అయితే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. ఇప్పుడు దోసకాయ వేసుకోవాలి, ఆ తర్వాత టమాటా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవి వేయంగానే ఉప్పు కూడా వేసేస్తే చక్కగా ఉడికిపోతాయి. పొడి బెల్లము మాత్రం లాస్ట్కి వేసేసుకోవాలి. ఈ టమాటాకి ఉప్పు వేసినా ఏం పర్వాలేదు, అవి ఉడకవు అనే క్వశ్చన్ ఉండదన్నమాట. సో ఇప్పుడు నీరంతా ఊరి మళ్ళీ ఉడికిపోతాయి మొత్తము. మళ్ళీ మూత పెట్టేసేయాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ సన్నగా సన్న మంటలోనే అనమాట. ఈ లోపల ఏమైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది పెట్టినా కదా, ఈ లోపల పప్పు చారు అన్నము ఇవన్నీ కూడా అయిపోతాయి ఒకటే టైంలో. అందుకని ఈ స్టవ్ సన్నగా సిమ్లో పెట్టేసిన. ఇప్పుడు చారుకు మేమిద్దరమే కాబట్టి ఒక పెద్ద టమాటా ఇది జస్ట్ అట్లా చేసేసి ఒక రెండే రెండు రెక్కలు వేసేసి నేను చారుకి ఏం చేస్తానంటే ఇప్పుడు మిక్సీలో వేసేస్తాను. సో ఇందాక వేయించిన పొడులన్నీ కూడా వేయించినవన్నీ కూడా పొడి కట్టుకున్నా కదా, ఆ పొడి కొంచెం బెల్లము వేసేసిన. ఈ సంక్రాంతికి ఎప్పుడు చేసుకుంటాం కానీ ఈ సంక్రాంతికి చేసుకునే రోజు ఎందుకో మంచిగా స్పెషల్ అనిపిస్తుంది, మంచి గుమగుమ వచ్చేస్తుంది వాసన. ఇక రెడీ టు ఈట్ అనమాట అంతే. ఇంకా లాస్ట్కి ఈ పొళ్ళు వేసేసిన తర్వాత ఒక్క నిమిషం మగ్గిచ్చేసి ఆ స్టవ్ ఆఫ్ చేసేస్తే కలగూర రెడీ. సో నా స్టైల్లో మీకు కలగూర అనేది చాలా సింపుల్గా చూపించిన కదా, మరి మీరు ఎట్లా చేసుకుంటారో ఏంటో నాకు తెలియదు, కానీ నేను చేసిన విధంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది.
సో వంటంతా అయిపోయిన తర్వాత కొద్దిగా పిండి తడుపుకొని కారాలు చేద్దామని చెప్పేసి చేస్తున్నా. అయితే ఈ కారాలు మా అమ్మ వాళ్ళ సైడ్ మాత్రం కారాలు అంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని రకాలుగా పిలుస్తారు వీటిని. అయితే నేను దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బియ్యం పిండిలో కొద్దిగా పుట్నాల పొడి వేసిన, ఆ తర్వాత వామ, జీలకర్ర, ఉప్పు, కారం ఇవి మాత్రమే వేసి సింపుల్గా కారాలు చేసిన అనమాట. ఆ తర్వాత కొద్దిగా కర్జికాయలు చేసిన. అయితే నేను ఈ కర్జికాయల్లో వేసే స్టఫ్లో ఏం వేసానంటే సోగిలో పల్లీలు, కొబ్బరి, నువ్వులు, బెల్లం, ఫ్లేవర్ కోసం ఇలాయచి, ఇవన్నీ కలిపి నేను మిక్సీలో వేసి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. అయితే ఈరోజు మాత్రం కొద్దిగానే చేశాను, ఎవరు పిల్లలు లేరు, మేమిద్దరమే కదా అనేసి. పిల్లలందరూ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చేసి వాళ్ళందరికీ పెడదామని చెప్పేసి. యాక్చువల్గా నేను కొద్ది కొద్దిగానే చేసుకుంటున్నాను అబ్బా. ఈ మధ్యకాలంలో ఇలా సోగి ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకొని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొద్ది కొద్దిగా చేసుకొని తింటున్నాం అనమాట. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పిల్లలైతే ఓ డబ్బాలలో చేసి స్టాక్ చేసుకునేదాన్ని అనమాట. ఒక వారం 10 రోజులకు నిల్వ ఉండేటట్టుగా చేసుకునేదాన్ని. వాళ్ళకి ఎప్పుడు ఆకలి అవుతే అప్పుడు మంచిగా స్నాక్స్ లాగా ఇస్తుంటే. కానీ ఇప్పుడు అంత ఓపిక శక్తి లేకుండా అయిపోయినాయి నాకు. సో అందుకని ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు వేడివేడిగా చేసిస్తున్నాను. సో పిల్లలు కూడా మా వారు కూడా ఇట్లాగే ఎంజాయ్ చేస్తున్నారు. నిల్వ ఉండే పదార్థాలు ఏవి కూడా కొంచెం తినడం తగ్గించేసినాం మేమందరం కూడా. సో అదే అనమాట. యాక్చువల్గా ఈ కర్జకాయలు చేసేటందుకు చెక్కవి దొరుకుతాయి, అవి అచ్చుల్లాగా ఉంటాయి అన్నమాట. సో దాంట్లో వేసి ఒత్తుతారు. నాకు ఎందుకో అవి పెద్దగా ఇష్టం ఉండదు. మంచిగా చేయితో చక్కగా అల్లి ఇట్లా కాలుస్తేనే నాకు కర్జకాయలు అనే ఫీలింగ్ వస్తుంది ఏంటో. కానీ ఇట్లా అల్లటం వల్ల రిస్క్ కూడా ఉంటుంది. ఒక్క కర్జకాయ ఇచ్చుకపోతే నూనె అంతా ఖరాబ్ అవుతుంది. అదే కదా, జాగ్రత్తగా అల్లడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఏదైనా కష్టపడితే ఫలితం సూపర్ ఉంటుందబ్బా. ఇదండి ఈ సంక్రాంతిని ఈ విధంగా మేము జరుపుకున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.